Welcome back to Surat Bombay discount store. So ఈ రోజు అయితే ఒక స్పెషల్ వీడియో రాబోతుంది మీ ముందుకు. ఏం వీడియో అనుకుంటున్నారా? So let's welcome back to party wear dresses. So చాలా రోజులు అయిపోయింది కదా పార్టీవేర్ డ్రెస్సెస్. సో కంటిన్యూగా 2 piece sets, 3 piece sets, tops అనేది మనం ప్రతిరోజు వీడియోలో అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాము. ఏం చేయట్లేదా? ఎందుకు చేయట్లా? మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అన్ని కనపడతాయి. సో మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీకు నోటిఫికేషన్ ఎలా వస్తుంది? సో మీరు చూస్తున్న షాప్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. మన ఛానల్ పేరు కూడా అదే. మీరు చక్కగా యూట్యూబ్ లో కూడా సెర్చ్ చేయొచ్చు, సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు అని కొడితే చక్కగా మన ఛానల్ ఓపెన్ అయిపోతుంది. సో ఎలాగో వీడియో చూస్తుంటారు కాబట్టి అక్కడే ఉంటుంది కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డైలీ అప్డేట్స్ వస్తే మీకు బిజినెస్ చేసుకుంటున్నారా, మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళ అయితే మాత్రం మీకు ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఇప్పుడు మీరు చూస్తున్న షాప్ ఎక్కడ ఉంది? ఇది కంప్లీట్ గా సూరత్ షాప్ అండి, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది. ఇప్పుడైతే మనం మెగా ఆషాఢం సేల్ లో ఉన్నాము. ఇది ఆఫర్ కాదు, అంతకు మించి వెరైటీస్, అంతకు మించి ఆఫర్స్ అయితే ఉంటాయి. సో మనమైతే పార్టీ వేర్ టాప్స్ ఈ రోజు కొత్త కలెక్షన్ ఏమొచ్చిందో, సరే కొత్త ఆఫర్స్ లో ఏం ప్రైస్ లో ఇవ్వబోతున్నానో మనమైతే చూసేద్దాము. సో వెళ్ళిపోదామా టాప్ సెక్షన్ కి? టాప్ సెక్షన్ కి వెళ్ళిపోయి పార్టీ వేర్ సెక్షన్ లో ఉన్నాం. సో పార్టీ వేర్ రిలీజ్ అయిపోయి కూడా వీడియో చాలా రోజులు అయిపోయింది కదా. సో ఎందుకు ఎన్ని రోజులు అయింది పార్టీ వేర్ ఎందుకు చూపించలేదు అనుకుంటే, సో ఇక్కడికి వచ్చిన కస్టమర్స్ కే సరిపోవట్లేదు ఈ స్టాక్. సో అయితే ఇప్పుడే పార్సిల్ ఓపెన్ చేసాం. లక్కీగా మనమైతే ఇప్పుడు వచ్చేసాము మీకోసం పార్టీ వేర్ లో స్పెషల్ డిజైన్స్ అయితే తీసుకొచ్చేసాము. సో ఆరిఫా బ్రాండెడ్ మీ అందరికీ తెలుసు కదా, ఆరిఫా బ్రాండెడ్ ఎంత డిమాండ్ ఉంటుందో, స్టాక్ దొరకడమే కష్టంగా ఉంటుంది. సో ఆరిఫా బ్రాండెడ్ నుంచి ఈ రోజు మీకోసం పార్టీ వేర్ ఓపెన్ చేస్తున్నా, అది కూడా ఈ మెగా ఆషాఢం సేల్ నుంచి. మీకు తెలుసు కదా అన్ని రీజనబుల్ ప్రైసెస్ అని. సో మనమైతే ఫస్ట్ మోడల్స్ అయితే మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాము. ఈ రోజు మాత్రం ఒక మంచి స్పెషల్ కొత్త డిజైన్స్ అయితే చాలా రీస్టాక్ అయిపోయినాయి. సో ఫస్ట్ డిజైన్ ఓపెన్ చేసేస్తున్నా మీకోసం ఆరిఫా బ్రాండెడ్ నుంచి. సో మీ అందరికీ తెలుసు చాలా కాస్ట్లీ ఉంటుంది, మంచి షోరూమ్ ఐటము. ఈ రోజు మీకోసం అన్ని కూడా ఎక్స్క్లూజివ్ ప్రైసెస్ లోనే దొరుకుతాయి అనమాట. సో చూడండి ఫస్ట్ ఐటమ్. సో టాప్ మొత్తం కూడా స్పెషల్ గా నెక్ వర్క్ చూడండి, మిర్రర్ వర్క్ వస్తుంది, మొత్తం ఫుల్ కట్ వస్తుంది అనమాట. ఐటమ్ అంతా కూడా ఫుల్ కటింగ్ ఉంటుంది. సో కోట్ స్టైల్లో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్ గా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి ఏం ప్రైస్ లో అవైలబుల్ ఉంది, ఏం సైజెస్ లో అవైలబుల్ ఉంది చూద్దాం మనం. సో మీకు ప్రైసెస్ చెప్తాను, సైజ్ చెప్తాను, అస్సలు మిస్ అవ్వద్దు. ఈ రోజు ఆరిఫా బ్రాండ్ నుంచి మీకోసం ఇస్తున్నాను M, L, XL, XXL. So M to XXL అయితే అవైలబుల్ ఉంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మన మెగా ఆషాఢం సేల్ నుంచి మీకోసం ఇస్తున్నా 309 రూపీస్ మాత్రమే, కేవలం 309 రూపాయలు మాత్రమే. సో అలాగే ఈ రోజు వీడియోలో లాంగ్ ఫ్రాక్ లో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను నేను కూడా XXL ఎప్పుడు వస్తాయని. సో XXL లో కూడా ఈ రోజు కొత్త ఐటమ్ వచ్చింది, మనం అయితే వీడియోలో నిదానంగా చూద్దాం. కోసం అందిస్తున్నాను XXL. So చూడండి, సూపర్ గా ఉంటుంది. ఈ స్టాక్ దొరకటం ఎంత కష్టమో మీకే తెలుసు. సో చూడండి, full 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 fancy ఉంటుందండి. ఫ్రంట్ పార్ట్ చూడండి, మొత్తం కూడా హెవీ వర్క్ వస్తుంది. రోమన్ మంచి పట్టు సిల్క్ అన్నమాట. చూడండి హ్యాండ్స్ కి. సో ఫ్రంట్ పార్ట్ బార్డర్, అలాగే బార్డర్ కూడా మంచి స్పెషల్ బార్డర్. సో మన మెగా ఆషాఢం సేల్ నుంచి ఈ రోజు మీకు Lining, with lining తో కూడా దొరుకుతుంది.
Lining.
అది కూడా సర్ప్రైజింగ్ ఏంటంటే XXL లో దొరుకుతుంది. ఇది కదా సర్ప్రైజింగ్. సో నాలుగు రంగుల కాంబినేషన్ లో అయితే ఉందండి ఈ రోజు స్పెషల్. నాలుగు రంగులు కూడా చూద్దాం. Wine colour, pink colour, blue colour, yellow colour. ఈ రోజు కంప్లీట్ గా నాలుగు సైజులు కూడా XXL లోనే ఉన్నాయి. మన మెగా ఆషాఢం సేల్ నుంచి మీకు దొరుకుతుంది ₹409 మాత్రమే. సో చూసారు కదా సైజెస్, ప్రైసెస్, ఆరిఫా బ్రాండ్ నుంచి లేటెస్ట్ అప్డేట్స్. ఈ రోజు చెప్పా కదా, మంచి మంచి వెరైటీస్ అయితే రీస్టాక్ అని బిగ్ సైజ్ లో కూడా ఉంది. సో నెక్స్ట్ మోడల్ చూద్దాం. సో నెక్స్ట్ ఐటమ్.
అన్నా.
ఎస్, చెప్పండి.
సూరత్లో ఏమి పర్చేజ్ చేసావు? ఎలాంటి మోడల్స్ కొన్నావు?
సో ఎట్లాంటి స్టాక్ రాబోతుంది అనేది మీకు కూడా క్లియర్ గా చెప్తాను. సో మనమైతే పర్చేసింగ్ ఏం చేసాము? సో చాలా మంది కస్టమర్స్ ఏం అడుగుతున్నారంటే, అన్న ఫ్యాన్సీ ఐటమ్ ఎక్కువ కావాలి అంటే, లో ఫ్యాన్సీలో మన దగ్గర ఎలాగో రెగ్యులర్ గా దొరుకుతుంది, కానీ ఒక 800, 900, 1000, 1000+ లో కావాలనుకుంటే ఆన్లైన్ లో బాగా ట్రెండీ అవుతున్న మోడల్స్. సో ఆన్లైన్ లో 2000 అమ్ముతున్నారన్న. సో అలాంటి ఐటమ్స్ కూడా తీసుకురా. సో ప్రత్యేకంగా మీకోసం ఈసారి మనం ఏం చేసామంటే డైరెక్ట్ గా మిల్లు దగ్గరికి వెళ్ళి కొన్ని డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసి, సో వర్క్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి వచ్చేసాము సూరత్ మిల్లు దగ్గరికి. సో మీకు నెక్స్ట్ ఏం రాబోతుందంటే స్పెషల్ గా మన షాపు బ్రాండ్ తో మనం ఏదైతే కొత్తగా ప్రోగ్రామ్ ఆన్లైన్ లో కూడా దొరకవు. సో మీరు ఇప్పుడు జనరల్ గా చూస్తుంటారు కదా, ఆన్లైన్ లో ఫుల్ డిమాండ్ గా అమ్ముతారు కదా 2000 రూపాయలని. అలాంటి ఇప్పుడు మనం తయారు చేసే డిజైన్స్ మీకు ఆన్లైన్ లో కూడా దొరకవు. ప్రత్యేకంగా మన బ్రాండ్ పేరుతో, మన షాప్ పేరుతో వస్తాయి. కానీ ఆ డిజైన్స్ మాత్రం నేను చెప్తాను, అవన్నీ ఎప్పుడు స్టాక్ వస్తుంది. సోమవారం నుంచి స్టార్ట్ అయిపోతాయి. మన సూరత్ లో కొన్న ఐటమ్స్ అన్ని కూడా మండే నుంచి వరుసగా కంటిన్యూగా బేల్స్ అనేది వస్తూనే ఉంటాయి. మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళైతే మాత్రం తప్పకుండా మన స్టోర్ విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. ఇది సూరత్ వాళ్ళ షాపు, కంప్లీట్ గా గుంటూరులోనే ఉంది, మీ అందరికీ అందుబాటులో. ఈసారి ఆ డిజైన్స్ మాత్రం మీకు నచ్చిన ధరకు అమ్ముకోండి. తక్కువకి దయచేసి అమ్మొద్దు. మీకు ఇష్టం వచ్చిన ప్రైస్, ఎంత ప్రైస్ అమ్ముకున్నా వెళ్తాయి. ఎందుకు వెళ్తాయి అంటే బయట మార్కెట్ లో దొరకవు. సో కాబట్టి మీరు చెప్పిందే ప్రైస్. ఇప్పుడు మీరే కింగ్. మన దగ్గర ఐటమ్ తీసుకెళ్తే ఇప్పుడు మీరే కింగ్, ఎందుకంటే మీరు ఏ ప్రైస్ కావాలంటే ఆ ప్రైస్ అమ్ముకోవచ్చు. సో చెప్తాను శారీస్ వీడియో రిలీజ్ చేసినప్పుడు కూడా ఆ స్టాక్ అంతా కూడా. సో ఎవరైనా కొత్త స్టాక్ కావాలి, మాకు ఆఫర్ ధరలో కావాలనుకుంటే మాత్రం స్టోర్ విజిట్ చేయండి. మంచి మంచి ఐటమ్స్ అయితే పర్చేసింగ్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇప్పుడైతే టాప్ సెక్షన్ లో మీకు మరొక ఆరిఫా బ్రాండ్ నుంచి ఐటమ్ అయితే చూపిస్తున్నాను.
సో చూడండి, హ్యాండ్స్ అనమాట. సో ప్యూర్ కాటన్ మీద మంచి హెవీ నెక్ వర్క్ చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. సో అట్లాగే బార్డర్ కూడా మంచి స్పెషల్ హెవీ వర్క్ బార్డర్ అన్నమాట. సో ఈ ఐటమ్ ఏం ప్రైస్ లో మీకు లభిస్తుంది చూడండి. ఈ item M, L, XL, double XL ఒక ప్యాకెట్ లో వచ్చేసరికి కాంబో ఆఫర్ లో వస్తుంది. ఎం టు డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. మన మెగా ఆషాఢం సేల్ నుంచి నేను మీకు అందిస్తున్న 499, just ₹499 మాత్రమే. సో నెక్స్ట్ ఈ రోజు చెప్పా కదా, త్రీ పీస్ లో ఉంది. వావ్, ఇదైతే కిర్రాకుంది ఐటమ్. సో దీనిలో స్పెషల్ ఏంటంటే త్రీ పీస్ సెట్. సో చూడండి, త్రీ పీస్ సెట్ కంప్లీట్ గా పట్టు ఫ్యాబ్రిక్, లాంగ్ ఫ్రాక్. సో ఇందాక మీరు చూసారు కదా, దీంట్లో డబల్ ఎక్స్ఎల్ లో షార్ట్ ఫ్రాక్. ఇది కంప్లీట్ గా చూడండి, ఎంత హెవీ బార్డర్ ఉందో, ఎంత హెవీగా స్పెషల్ గా ఉందో. నెక్స్ట్ అలాగే హ్యాండ్స్ కి. సో ఈ స్పెషల్ వచ్చేసరికి మీకు ఒక మంచి ప్రైస్ లో దొరుకుతుంది. టూ పీస్ అండి, టాప్ వస్తుంది, నెక్స్ట్ దుప్పట్టా వస్తుంది. చూడండి దుప్పట్టా, దుప్పట్టా చూడండి, full heavy mulmul Kalamkari dupatta, full heavy mulmul Kalamkari dupatta, చాలా సూపర్ గా ఉంటుంది అనమాట. ఐటమ్ వచ్చేసరికి సూపర్ ఐటమ్, టాప్ దుప్పట్టా వస్తుంది. ఈ రోజు కూడా మీకు ఆఫర్ ప్రైస్ లోనే మన మెగా ఆషాఢం సేల్ లో మీకు ఏది కావాలన్నా కూడా ఆఫర్ ప్రైస్ లోనే దొరుకుతుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్నాను ₹689 మాత్రమే. M, L, XL, double XL available ఉంటుంది. ₹689 మాత్రమే. M to double XL combo అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అలాగే డబుల్ ఎక్స్ఎల్ లో కూడా స్టాక్ రెడీగా ఉంది. Triple XL, 4XL, 5XL లో కూడా రెడీగా ఉంది. ఇప్పుడు డబుల్ ఎక్స్ఎల్ నుంచి ఒక అప్డేట్ అయితే మీకు ఇస్తున్నాను. సో చూడండి, నాలుగు రంగుల కాంబినేషన్ వస్తుంది, విత్ దుప్పట్టాతో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో వస్తుంది. డబల్ ఎక్స్ఎల్ సైజ్, వావ్, చూడ ఫ్రంట్ పార్ట్ చూడండి, మొత్తం కూడా స్పెషల్ వర్క్ ఉంది. నెక్స్ట్ అట్లాగే రిబ్బన్ లేస్ వర్క్ సైడ్ కూడా ఉంది. ఇంకా దీంట్లో స్పెషల్ చెప్తా చూడండి. నెక్స్ట్ వచ్చేసి bottom, next dupatta cut work చూడండి, కట్ వర్క్. సో ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. ఇది స్పెషల్. దీంట్లో ఏంటి స్పెషల్ అంటే, సరే టాప్ ఉంది, దుప్పట్టా ఉంది, ప్యాంట్ ఉంది, అంతా బానే ఉంది. ఇంకా స్పెషల్ ఏంటంటే డబల్ ఎక్స్ఎల్. డబల్ ఎక్స్ఎల్ లో దొరకడం ఎంత కష్టమో మీకే తెలుసు, నాకన్నా కూడా బాగా మీకు. చూడండి, wine colour, pink colour, yellow colour plus ఈ కలర్. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹699 మాత్రమే డబల్ ఎక్స్ఎల్ సైజ్ లో, అది కూడా మీకు అందిస్తున్నాను నాలుగు రంగుల కాంబినేషన్ లో. త్రీ పీస్ సెట్ లో ₹699 మాత్రమే. సో ఆరిఫాలో ఫుల్ స్టాక్ వచ్చిందండి. ఒక ఆరిఫాలోనే కాదు, చాలా రకాల వెరైటీస్ లో చాలా రకాల మోడల్స్ అయితే వచ్చేసి XL, double XL, triple XL, 4XL, 5XL, 10XL. అంతేకాకుండా ఒక స్పెషల్ ఐటమ్ వచ్చింది 269 లో మీకు అదిరిపోయే ఒక స్పెషల్ ఐటమ్ వచ్చింది. అది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, అప్పుడు దాకా స్టాక్ ఉంటే. వీడియో పెట్టేదాకా మాత్రం ఉండద్దు దయచేసి. మీరు బిజినెస్ చేసుకునే వాళ్ళు ఏ రోజుకి ఆ రోజు ఇక్కడ అప్డేట్ దొరుకుతుంది. సో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీరు ఖచ్చితంగా పరిగెత్తుకుంటా వచ్చేసేయండి. So next
Alia.
Next double XL.
సో చూసారా ఎంత పెద్దగా ఉందో ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది.
ఆలియా కట్.
ఆలియా వర్క్ అన్నమాట. ఫ్రంట్ పార్ట్ అంతా ఆలియా వర్క్, అలాగే బోర్డర్ కూడా stone ribbon special work. Long frocks అన్నమాట. ఇవన్నీ కూడా long frocks. Perfect party wear లో XXL sizes కావాలి అనుకుంటే మాత్రం తొందరగా వచ్చేసేయండి. చూడండి, మంచి స్పెషల్ పేస్టల్ కలర్స్ అన్నమాట. మొత్తం కూడా డార్క్ వైన్, పింక్, చూడండి మొత్తం కూడా స్పెషల్ కలర్స్. సో ఈ రోజు offer price XXL size just 519, కేవలం 519 రూపాయలు మాత్రమే. అది కూడా XXL size లో మీ సొంతం చేసుకోండి. నెక్స్ట్ 3 పీస్ సెట్ చూపిస్తా. ఈ అద్భుతం అస్సలు మిస్ అవ్వద్దు. ఈ అద్భుతాన్ని మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, నెక్స్ట్ టాప్ చూసారా? వచ్చేసరికి ఈ గులాబీలు చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇటు సైడ్ వర్క్ వస్తుంది అనమాట. మొత్తం కూడా వర్క్ ఉంటుంది. టూ సైడ్ వర్క్ ఉంటుంది. నైరా కట్ ఉంటుంది. ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదండి. చాలా స్పెషల్ కిరాక్ ఉంటుంది ప్యాంట్ అన్నమాట. So pure Kalamkari pant, pure pure cotton dupatta, చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ అన్నమాట. ఇది కూడా ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ లోనే దొరుకుతుంది. సో చూడండి, సో ఆఫర్ ప్రైస్ చెప్పేమంటారా? చెప్పేస్తాను. చూడండి దుప్పట్టా. సో కూల్ గా ఉంటుంది, డీసెంట్ గా ఉంటుంది. ఇలా మీరు కస్టమర్ ముందు ఓపెన్ చేస్తే అలా అయిపోతుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో జరుగుతుంది. M, L, XL, XXL ఉంటుంది. 619, కేవలం 619 రూపాయలు మాత్రమే. Just 619, M to XXL available. Next చెప్పే కదా బిగ్ సైజెస్ లో ఈరోజు స్పెషల్ ఐటమ్ ఉంది అని. సో ఐటమ్ అంటే సైజ్ అండి. ఐటమ్ మాత్రం మామూలుగా ఉండదు. ఈ రోజు వీడియో ఎండింగ్ మాత్రం మిస్ అవ్వద్దు. బిగ్ సైజ్ వాళ్ళకి ఒక పండగలాగా ఉంటుంది వీడియో ఎండింగ్, అస్సలు అస్సలు మిస్ అవ్వద్దు. సో చూడండి, అట్లాగే మీరు కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త మోడల్స్, డైలీ కొత్త వెరైటీస్, డైలీ కొత్త అప్డేట్స్ మీకు వస్తుంది. అట్లాగే మన ఛానల్ లింక్ తీసుకోండి, డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. లింక్ తీసుకొని మన గ్రూప్ లో జాయిన్ అవ్వండి. డైలీ కొత్త మోడల్స్ మన గ్రూప్ లింక్ ఉంటుంది. ఆ గ్రూప్ లింక్ తీసుకోండి, గ్రూప్ లింక్ లో జాయిన్ అవ్వండి. డైలీ కొత్త మోడల్స్ ఏమొస్తున్నాయో చక్కగా చూడండి. ఏది కావాలంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చూడండి, big size 3XL, 4XL, 5XL, 6XL big size Arifa branded నుంచి ఈ రోజు ఎక్స్క్లూజివ్ గా అందిస్తున్నాను. హ్యాండ్స్ వర్క్, అలాగే బార్డర్ వర్క్. సో ఇంకా దీంట్లో ప్రత్యేకత ఏముంది? ఖచ్చితంగా ఉంది. చూడండి ఎంత పెద్ద దుప్పట్టా ఉందో చూడండి, మొత్తం కూడా స్పెషల్ గా. అలాగే మన దగ్గర అసలు ఇంకా ఏం దొరుకుతాయి అనుకుంటున్నారా? లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్. సో చూడండి నైటీలు మొత్తం కూడా అన్ని స్పెషల్ గానే ఉంటాయండి. మన దగ్గర వచ్చేసరికి చాలా బిగ్ దుప్పట్టా వస్తుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో ఉంది. 3XL, 4XL, 5XL, 6XL కూడా ఉంది. ఒక ప్యాకెట్ లోనే వస్తుంది మొత్తం కూడా.
3, 4, 5, 6. చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹669 మాత్రమే. ఆర్ఫా బ్రాండ్ నుంచి మీకు అందిస్తున్న ₹669 మాత్రమే. నెక్స్ట్ సేమ్ ఇది ఇందాక మీరు చూశారు. ఈ ఐటమ్ వచ్చేసరికి అది M to XXL కాంబోలో చూశారు. ఇదిగోండి, టాప్ దుప్పట్టా వస్తుంది. సేమ్ ఐటమే M to XXL లో చూశారు. ఇదిగో, ఇందాక మనం ఓపెన్ చేసాం కదా, ఇది సేమ్ M to XXL లో. ఇది వచ్చేసరికి బిగ్ సైజ్ అనమాట. సేమ్ బిగ్ సైజ్ అంటే 3XL, 4XL, 5XL, 6XL లో బిగ్ సైజ్ లో దొరికింది. ₹699 మాత్రమే. Big size, big size ₹699 మాత్రమే. ఈ బిగ్ సైజ్ లో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం ఇక్కడ బంగారం లాంటి ఆఫర్స్ ఉన్నాయి. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. సో ఈ రోజు వీడియోలో స్పెషల్ ఐటమ్ మనం ఉంది అని చెప్పాం కదా, ఐటమ్ లోకి అయితే వెళ్దాం. ఇంత అని ఎదురు చూస్తున్నారు కదా, ఇప్పుడు అర్థమైపోయింది మీకు. సో చూడండి, ఆన్లైన్ లో సెర్చ్ చేయండి, వీటి కోసం కొట్టుకు సస్తున్నారు జనాలు. ఎందుకు అంత డిమాండ్ అంటే అంతే డిమాండ్, ఎందుకంటే ఇది ఒరిజినల్ క్లాత్, ఒరిజినల్ బట్ట ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి కలంకారీ design, main look attraction. So కానీ వాళ్ళ ప్రైసెస్ చూస్తే మాత్రం నిజంగా మైండ్ పోతుందండి. ప్రైస్ చూశాను, గమనించాను, 1199 ఉంది. చాలా మంది కస్టమర్స్ అడిగారు, అన్న ఇలాంటి ఐటమ్ మాకు కావాలి, మాకు ప్రైస్ తో సంబంధం లేదు, ఇంటి దగ్గర మమ్మల్ని చంపుకు తింటున్నారు, ఇలాంటి ఐటమ్ కావాలి అని. సో మీకోసం తీసుకొచ్చేసాను స్పెషల్ ఐటము. ఫస్ట్ అసలు దీని ప్రత్యేకత ఏంటో చూద్దాము. ఫ్యాన్స్. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి, pure Kalamkari cotton. So next design చూడండి, మొత్తం కూడా డిజైన్ చాలా స్పెషల్గా. నెక్స్ట్ వచ్చేసి బార్డర్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో దీంట్లో 8 డిజైన్స్ అయితే ఉన్నాయి. నేను ఒక 3 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. దీని స్పెషల్ ఏంటో చెప్తా చూడండి. 3XL, 4XL, 5XL ఒక ప్యాకెట్లో 3, 4, 5 ఉంటుంది. సో ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్ అండి, ఇలా ఉంటుంది చూడండి, లాంగ్ ఫ్రాక్ అనమాట. So long frock super item, అస్సలు మిస్ చేసుకోవద్దు. ముఖ్యంగా రీసెల్లర్స్, మళ్ళీ చెప్తున్నాను, మీకు నచ్చిన రేట్ అమ్ముకోండి, కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎవరికి కావాలంటే వాళ్ళే వచ్చి తీసుకుంటారు. ఈ ఐటమ్ మాత్రం బంగారం లాంటి ఐటమ్, అసలు మీరు కాంప్రమైజ్ అవ్వద్దు ప్రైస్ లో, ఖచ్చితంగా మంచి ప్రైస్ అమ్ముకోండి. సో మరి నేనేం ప్రైస్ ఇస్తున్నాను అనుకుంటున్నారా? So big size pure Kalamkari item ఈ రోజు నేను మీకు ఇస్తున్నాను ₹559 మాత్రమే. 3XL, 4XL, 5XL అండి, బిగ్ సైజెస్ ఇవి. ₹559 మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ దీంట్లో ఇంకొక డిజైన్ ఏముందో ఒకసారి మనం అయితే చూద్దాము. చెప్పాక దీంట్లో 8 డిజైన్స్ ఉన్నాయని. ఇంకొక డిజైన్. సో చాలా అంటే చాలా స్పెషల్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ డిజైన్ చూడండి, సూపర్ గా ఉంది కదా. మొత్తం కూడా అన్ని కూడా బర్డ్స్, ప్యారెట్స్ మొత్తం కూడా స్పెషల్ గా ఉంది కదా. ఇది కూడా సేమ్ అంతేనండి, ఒక ప్యాకెట్ లో 3, 4, 5 ఉంటుంది. ₹559 మాత్రమే. నెక్స్ట్ ఇంకొక స్పెషల్, మామూలుగా ఉండదు ఈ కలర్ కాంబినేషన్.
దీంట్లో అయితే డబుల్ కూడా వచ్చింది. డబల్, త్రిబుల్, ఫోర్, ఫైవ్. సరే, ఎట్లా ఉందో మొత్తం కూడా స్పెషల్గా చాలా స్పెషల్ ఉంటాయి. బిగ్ సైజ్ అమ్మాలనుకునే వాళ్ళు, కావాలనుకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోకూడని ఐటమ్. స్టాక్ అయితే లిమిటెడ్ ఉంది. ఇవన్నీ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి చాలా తక్కువే వస్తుంది, ప్రొడక్షన్ చాలా తక్కువే ఉంటుంది. ఇది క్వాంటిటీ రావడం కూడా ఒక చిన్న పార్సిల్లోనే వస్తుంది. చాలా కష్టపడి బిగ్ సైజెస్ ఈ డిజైన్స్ అయితే తయారు చేయించాను మీకోసం, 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 మీకు మరింత లాభం తీసుకురావడం కోసం. సో మా కష్టం మా శ్రమ వదిలేయండి, మీ లాభమే మాకు ముఖ్యం, ఓకేనా? సో మీరు సంతోషంగా మీకు ఎంత లాభం తీసుకొచ్చి పెట్టాలనే ఐటమ్స్ అన్ని కూడా ఆలోచించి ఎంత రీజనబుల్ గా ఇవ్వాలి మీకు అనేది ఆలోచించి ఇక్కడ పెట్టేశాము ఐటమ్స్ అన్ని. మెగా ఆషాఢం సేల్లో మీకు అన్ని కూడా మళ్ళీ ఆఫర్ ప్రైస్ లోనే ఇచ్చేస్తున్నాము. చూడండి, జస్ట్ ₹559 మాత్రమే. దీంట్లో మాత్రం స్పెషల్ డబుల్ కూడా ఉంది. 2XL, 3XL, 4XL, 5XL. ఇది కూడా ఆఫర్ ప్రైస్. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ₹559 మాత్రమే. సో చూసారు కదా ఈ రోజు special video, special model, special updates. So ప్రతిరోజు కొత్త మోడల్స్, ప్రతిరోజు కొత్త వీడియో వస్తూనే ఉంటుంది. చాలా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. నెక్స్ట్ అలాగే ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మీకోసం మరొక అప్డేట్ తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, బాయ్.